క్రింద ఉంది ఒక పాతాళం, అది భయంకరమైనటువంటి అగ్నిగుండం, భయంకరమైనటువంటి శిక్ష. పాపం చేసిన వారికి వచ్చే జీతం మరణం, అది నిత్య మరణం. పాతాళం వేదన కలిగినటువంటి స్థలం, అగ్నిగుండము. కాబట్టి క్రిందనున్నటువంటి పాతాళాన్ని తప్పించుకున్న వల్లనే బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకుంటాడు.
బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
పరమునకు పోవు జీవ మార్గం ఏదో అంటే పరలోకం రావాలంటే బాప్తిసం తీసుకోవాలంటే ఇవి కుదరదు, నడుచుకోవాలంటాడు. అందుకే ప-, పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును, నడుచుకోవాలి. అలాంటి ప్రవర్తన కలిగి, అలాంటి ఆలోచన కలిగి, దానిని ప్రేమిస్తూ ఆ పరలోకం మీద దృష్టి నిలిపి ఆ పరలోకాన్ని చేర్చగలిగే ప్రభువుని మనం వెంబడిస్తూ, అందుకే ప్రభు అన్నారు కదా, నేనే మార్గం, సత్యము, జీవం. ఎక్కడికి? తండ్రి దగ్గరికి. కాబట్టి ప్రభువుని పోలినటువంటి జీవితాలు, ప్రభువుని వెంబడించే వారంగా, ప్రభువు చేయబట్టుకుని పరలోకాన్ని చేరే విధంగా మన జీవితాలు, మన ప్రవర్తన, మన నడవడిక ఉండాలి. అది ఎవరు చేస్తారు? బుద్ధిమంతుడైనటువంటి బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు దేవుని మాటలు విశ్వసించగా, దేవుడు ఎందు భయభక్తులు నిలపకుండా, ఎన్ని చెప్తున్నా అర్థం చేసుకోకుండా, వాక్యాన్ని నమ్మకుండా, వాక్యాన్ని అనుమానిస్తూ, తనను తాను నమ్ముకుంటూ లోకంలో ఉన్న మనుషుల విధానాలకు ఆకర్షితుడై అందరిలో ఒకటిగా లోకమంతా దృష్టిని యందు పడి ఉన్నదని ఎరుగుదుమని చెప్తున్నట్టు అప్పటికి కూడా వాక్యాన్ని విశ్వసించక మనుషులను ఆధారం చేసుకుని వాక్యానికి భిన్నంగా బ్రతికే ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడు. అది కింద ఉంది పాతాళం, పైన ఉంది పరలోకం. పరలోకం చేరుకునేవాడు పరమునకు పోవు జీవ మార్గాన్న వాడు బ్రతుకుతూ ఉంటాడు. పాతాళానికి వెళ్ళే, వెళ్ళే, వెళ్ళడానికి సిద్ధపడేటటువంటి వాడు వాక్యాన్ని నమ్మడు, దేవుడు అంటే భయభక్తులు ఉండదు, ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ చివరకు కళ్ళు మూసిన తర్వాత నిత్యమైనటువంటి దుఃఖకరమైనటువంటి ప్రదేశంలోనికి వెళ్ళిపోతాడు. దుఃఖకరమైనటువంటి ప్రదేశంలోనికి వెళ్ళిపోతాడు.